హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం రాజమండ్రి తాడితోట షాప్ నెంబర్ రెండు వందల నలభై మూడు, రెండు వందల ముప్పై నాలుగు వైభవ్ ఫ్యాషన్స్కి వచ్చాం. ఇక్కడ all family readymade shopping mall. ఈ దసరా సందర్భంగా ఈ షాప్లో తొమ్మిది రోజులు తొమ్మిది ఆఫర్లు పెట్టారు. ఈ ఆఫర్లు ఏంటో చూద్దాం. ఒకటవ రోజున మూడు టాప్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండవ రోజున మూడు shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మూడవ రోజున మూడు జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నాలుగో రోజున మూడు లెగిన్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఐదవ రోజున మూడు చిల్డ్రన్ టీ shirts నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఆరవ రోజున మూడు రౌండ్ నెక్ టీ shirts నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఏడవ రోజున రెండు కాటన్ డ్రెస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఎనిమిదవ రోజున రెండు కాటన్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. తొమ్మిదవ రోజున రెండు ఫ్యాన్సీ క్రాప్ టాప్స్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ ఆఫర్సే కాకుండా మరియు దసరాకు ప్రత్యేక ఆఫర్ ఉందండి. Cost to cost sale two plus one, one plus one offers ఉన్నాయి. Up to fifty percent discount కూడా ఉంది. ఆల్ బ్రాండ్స్పై ten to twenty percent special offer అయితే ఉందండి. ఇక్కడ కాస్ట్లు రీజనబుల్గా ఉంటాయి, ఐటము బాగుంటుంది. ఆఫర్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి, దసరా వరకు మాత్రమే. Women's wear, men's wear, kids వేర్లో మీ ఇంట్లో జరిగే పార్టీస్, ఫంక్షన్స్, బర్త్డేకు, పెళ్ళిళ్ళకు ఆల్ న్యూ మోడల్స్పై, ఆల్ ఐటమ్స్పై ఏదో ఒక రకమైన ఆఫర్ ఉందండి. ఆల్ ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. ఫోన్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది. పూర్తి అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఈ shop M G C cloth market east gate నుండి కానీ వెస్ట్ గేట్ నుండి కానీ ఎలా వెళ్ళినా రెండు వైపుల నుండి వస్తుందండి. రెండు వందల నలభై మూడు, రెండు వందల నలభై నాలుగు వైభవ్ ఫ్యాషన్స్. మరి ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వెళ్ళకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే అండి, బాగున్నారా మేడం?
విజయ్ బాగున్నారండి.
ఓకే,
ఏంటండి మన వైభవంలో ఈ విజయదశమికి ఆఫర్స్ ఏమున్నాయండి?
ఆ పెట్టాం మేడం. ముందుగా అందరికీ ఖాతాదారులందరికీ కూడా విజయదశమి సందర్భంగా ముందుగా అడ్వాన్స్ శుభాకాంక్షలు అండి.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఓకే అండి, మీకు కూడా విజయదశమి, మీ స్టాఫ్ కి మీకు విజయదశమి శుభాకాంక్షలు అండి.
ఇప్పుడు thank Thank you అండి, thank you అండి. మొన్న యానివర్సరీ ఆఫర్ అయిపోయిందండి, తర్వాత ఏమోని వినాయక చవితి ఆఫర్ అయిపోయింది.
మనకి వినాయక చవితి ఆఫర్ ఏమో పెట్టామండి.
ఇప్పుడు ఖాతాదారుల కోరిక మేరకు ఇప్పుడు ఇంకా కొత్తగా అంటే ఇప్పుడు దసరా సందర్భంగా ఈ తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రకాల ప్రత్యేకమైన ఆఫర్లు పెట్టామండి.
ఆహా, ఓకే అండి.
ఎక్కడ కూడా అలా ఉండదు.
ఆ,
అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆఫర్ ఉంటుంది, స్పెషల్ ఆఫర్.
ఓకే అండి.
అంతేకాకుండా ఆ దశమి రోజు ఇంకా స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి.
ఆహా,
అంటే two plus one offer, one plus one offer, cost to cost sales.
ఆ, Okay అండి.
అది కాకుండా బ్రాండెడ్ ప్రముఖ కంపెనీలు బ్రాండెడ్ men's wear వాటి మీద కూడా టెన్ టు ట్వంటీ పర్సెంట్ కూడా ఆఫర్స్ ఇస్తున్నామండి.
ఆ, ఆహా, ఓకే అండి.
అలాగే కొన్ని క్లియరెన్స్ సేల్స్ మీద కూడా బాగా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ దాకా ఆఫర్స్ కూడా ఇస్తున్నాము. అంటే అందరు జనరల్ గా ఆఫర్ అనేది ఓల్డ్ స్టాక్ మీద లేదంటే ఎల్లనై లేదంటే పెంచి తగ్గించే విధంగా ఉంటది స్టాక్ మీద.
ఆహా, ఓకే అండి. అవును అవును.
ఇప్పుడు కొత్తగా వచ్చిన అప్డేట్ మోడల్స్ మీద ఇప్పుడు దసరాకని ప్రత్యేకంగా ఖరీదు చేసాం. దసరా దీపావళికి ఆ రకాల మీద కూడా మేము ఆఫర్స్ ఖాతాదారులకి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే అండి.
మా వెరైటీ రోజుకు ఒక ఆఫర్ వెరైటీ అన్ని కూడా చెప్తారు, ఒకసారి చూడండి.
ఓకే అండి. ఆల్ రెడీమేడ్ ఉంటుందండి.
ఏ టు జెడ్ దొరుకుతుందండి. మీకు పది రూపాయల జుబ్బా దగ్గర నుంచి పదివేల డ్రెస్సెస్ దాకా కూడా ఉంటాయి.
ఓకే అండి.
కలెక్షన్ ఎక్కువ ఉంటది. Wholesale concept.
అవునండి.
మీకు పెద్ద పెద్ద మాల్స్ లో, షోరూముల్లో దొరికే రకాల కన్నా కూడా ఎక్కువ మేము వెరైటీ ఇస్తాము. అలాగే ప్రైస్ వైజ్ విషయం కూడా బాగా లో కాస్ట్. మాది హోల్సేల్ మార్జిన్ కాబట్టి లో కాస్ట్ లోనే మేము జనాలకి ఇవ్వడం జరుగుతుందండి. ఒకసారి మా వెరైటీ చూడండి, చూసి ఖరీదు చేయవలసిందిగా కోరుతున్నాం అండి. Thanks.
Thanks అండి సార్. చూస్తామండి, ఐటమ్ చూస్తామండి.
చూడండి.
స్ట్రైట్ కట్ మేడం, ఇది ఆఫర్స్ లో ఉన్నాయి. వన్ ప్లస్ వన్ ఇవి.
ఓకే, స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చింది, నెక్కు వర్క్ వచ్చింది.
స్ట్రైట్ కట్.
దీనికి త్రీ పీస్ సెట్ అమ్మాయి, త్రీ పీస్ సెట్ వస్తుంది.
అవును మేడం. చున్నీ ప్యాంటు మేడం ఇది.
ఓకే, ప్యాంట్ కూడా వర్క్ వచ్చింది, ఇది కూడా చాలా బాగా వచ్చింది.
అవును, వెయ్యికి రెండు మేడం.
వెయ్యికి రెండు అండి.
అవునండి.
ఓ ఆఫర్స్ బాగున్నాయి.
దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉంటుంది మేడం.
ఆహా, కలర్ చార్ట్ ఉందండి.
Umbrella X L to L to X L madam.
sizes అండి L to X L వరకు ఉన్నాయండి.
Double X L దాకా ఉంటుంది మేడం.
ఓకే, బాగున్నాయి.
స్ట్రైట్ కట్ వస్తుంది మేడం, అంబ్రిల్లా కూడా ఉంటుంది.
అంబ్రెల్లా కటింగ్ కూడా ఉంటుందండి.
అంబ్రిల్లా కటింగ్ కూడా three pieces set madam.
వన్ ప్లస్ వన్ ఆఫర్లో three piece set. Okay అండి,
ఇవి కూడా ఆఫర్స్ ఉన్నాయి మేడం. ఇవి కూడా వన్ ప్లస్ వన్ మేడం. ఇవి కూడా రెండు పదిహేను వందలు మేడం.
రెండు పదిహేను వందలు.
పదిహేను వందలు madam.
Okay, one plus one offer. ఇవి ఏంటండి త్రీ పీస్ సెట్ అండి ఇవి కూడా?
ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్. ఇది త్రీ పీసెస్ సెట్ మేడం.
ఆహా, త్రీ పీస్ సెట్ వస్తుందండి.
అవును మేడం.
ఓకే అండి, బాగుందండి. ఫ్యాబ్రిక్ బాగుంది.
ప్యాంట్, చున్నీ, బాటమ్.
చున్నీ, ఇది బాటమ్ వస్తుందండి.
అవును మేడం. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంటుంది.
ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. బాటమ్ కూడా ఇక్కడ వర్క్ వస్తుందండి, కాలుకి నెక్ వర్క్ వస్తుంది.
అవును మేడం. ఇందులో కాటన్ ఉంటుంది, రియన్ ఉంటుంది madam. L to double X L madam.
చాలా బాగుంది fabric.
Naira cut, umbrella, straight cut, మూడు సైజులకు మూడు ఉంటాయి.
మూడు మోడల్స్ ఉంటాయండి, సైజెస్ ఉంటాయి, మోడల్స్ మూడు మోడల్స్ ఉన్నాయి. ఓకే అండి, పద్నాలుగు తొంభై తొమ్మిది.
పద్నాలుగు తొంభై తొమ్మిది మేడం. One plus one offer.
Okay అండి,
ఇదిగోండి కలర్ చార్ట్ ఇందులో.
మోడల్ ఇలా వస్తుందండి.
అంబ్రిల్లా, నైరా కట్టు, స్ట్రైట్ కట్.
ఆహా, ఓకే అండి, ఎక్కువ హెవీ వర్క్ వచ్చింది, బాగుంది.
అవును మేడం. కూడా ఆఫర్ పెట్టాం మేడం. కాటన్ పటియాలా మేడం ఇది. ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది మేడం. ప్యూర్ కాటన్ వస్తుంది, ప్యాంటు చున్నీ బాటమ్ సెట్ వస్తుంది.
లైనింగ్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ బాగుందండి. కాటన్ అంటున్నాం కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇవి సైజెస్ వస్తాయండి.
చున్నీ ఇది సైజెస్ సైజెస్ వస్తాయి మేడం.
ఇవి ఎలా ఉన్నాయండి ఆఫర్స్?
ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంది మేడం.
పద్నాలుగు తొంభై తొమ్మిదికి టూ సెట్స్ వచ్చేస్తాయి.
టూ సెట్స్ వస్తాయి మేడం.
ఓకే అండి, ఫ్యాబ్రిక్ బాగుంది. ఇది మోడల్ కూడా బాగున్నాయండి.
కూడా
వీటిలో కూడా సైజెస్, డిజైన్స్, కలర్స్ స్టాక్ బాగుందండి.
కలర్స్ కూడా ఉంటాయి మేడం. లెగ్గిన్స్ అండి, త్రీ లెగ్గిన్స్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
అంతేనా? Three leggings five hundred.
మూడు ఫైవ్ హండ్రెడ్. అవును madam.
Okay, sizes plus ఏంటి యాంగిల్ లెంత్ ఇవి leggings?
L to triple X L దాకా వస్తుంది. Normal leggings, full leggings madam.
normal Ankle length కూడా ఉన్నాయా?
యాంకిల్ అందు కూడా ఉన్నాయి మేడం. అయ్యే ఆఫర్స్ ఉన్నాయి మేడం.
అవి అవి ఆఫర్స్ ఉన్నాయా? ఎలా పడుతున్నాయి అవి?
అవును, అవి రెండు ఫైవ్ హండ్రెడ్ పడుతున్నాయి మేడం.
ఎలా పడుతున్నాయి అవి? టూ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తాయి.
ఇవి త్రీ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఈ త్రీ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తాయి.
ఆఫర్స్లో టాప్స్ అండి, ఐదు వందలకి మూడు టాప్స్ అండి.
ఐదు వందలకి మూడు వచ్చేస్తున్నాయి.
మూడు టాప్స్ అండి.
కాటన్ టాప్స్ వస్తాయి.
అవునండి, అన్ని మోడల్స్ వస్తాయి.
అన్ని మోడల్స్ వచ్చాయి.
Long college, straight cut, cotton అన్ని అన్ని సైజులు అండి.
Okay, sizes కూడా ఉంటాయి అమ్మ ఇట్లా.
ఎల్ టు డబ్ మూడు టాప్లు ఐదు వందలు.
ఐదు మూడు టాప్లు ఐదు వందలు వచ్చాయి. ఓకే,
ఇవి వన్ ప్లస్ వన్ టాప్స్ ఆఫర్లు అండి.
ఈ వన్ ప్లస్ వన్ offer.
అవునండి, ఆవాస కంపెనీ బాగుంటుంది బ్రాండ్.
Okay, Avaasa branded వచ్చినాయి. ఇవి ఎలా పడుతున్నాయండి?
ఇవి మీకు ఫైవ్ హండ్రెడ్ అలా పడుతుందండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ వస్తుంది.
One plus one offer five hundred.
అవునండి,
బాగున్నాయండి ఆవాస బ్రాండ్లో మోడల్స్, అన్ని మోడల్స్ వచ్చాయండి వీటిలోనే.
ఉంటాయండి, ఆల్ సైజెస్ ఉంటాయండి.
సైజెస్ ఆల్ సైజెస్ ఉంటాయి కదండి.
L to double X.
L to double X L వరకు ఆల్ సైజెస్ ఉంటాయి.
అవునండి. ఇవన్నీ టాప్స్ అండి. మీకు వెయ్యి రూపాయలు ఆ రేట్లో ఉంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు ఉంటాయండి.
ఓకే అండి.
ఇవన్నీ ఆఫర్స్లో టాప్స్.
ఇవన్నీ కూడా ఆఫర్స్లో ఉన్నాయండి. ఓకే అండి.
లాంగ్ కాలీ, స్ట్రైట్ కాలీ ఇవన్నీ మోడల్స్ వస్తాయి మీకు.
ఓకే అండి. ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అండి.
అవునండి, ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు.
సైజెస్ ఉంటాయండి?
అన్ని అన్ని సైజులు అండి. L to double X L size అండి.
L to double X L వరకు.
double X L size వస్తుంది.
ఓ బాగుందండి. Three piece sets.
three set Sets వస్తాయండి మీకు.
ఓకే అండి.
మీకు ప్యాంటు చున్నీ ఫుల్ వర్క్ వస్తుంది మీకు. అన్ని పార్టీ వేర్ వస్తాయండి.
Party wear dresses అండి ఇవి. ఇవి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయండి.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉంది.
ఓకే అండి.
ఇవ్వండి, straight cut models అండి.
ఇవన్నీ party wear డ్రెస్సెస్ అండి.
పార్టీ వేర్ వస్తాయండి.
ఓకే అండి. ఈ పార్టీ వేర్ డ్రెస్సెస్ వచ్చినాయండి.
ఇవన్నీ పార్టీ వేర్ వస్తాయి.
ఇవి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయండి.
అవునండి.
ఓకే అండి. త్రీ పీస్ సెట్ వస్తుందండి.
త్రీ పీస్ సెట్స్ వస్తాయండి. ఇది త్రీ పీస్ సెట్స్ అండి. మీకు పార్టీ వేర్ చున్నీస్ వస్తాయి.
ఓకే అండి.
ఎల్ టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి మోడల్స్. ఇందులో కలర్ సెట్ కూడా మీకు అన్ని వెరైటీస్ కలర్స్ కూడా వస్తాయండి మోడల్స్.
ఇది చందేరిలో వచ్చింది.
ఇది చందేరి పట్టు వస్తుంది మీకు. Straight cut party wear models వస్తాయి.
okay అండి. ఇది డబుల్ ఎక్స్ఎల్ వచ్చిందమ్మా అండి, సైజ్ పెద్దది.
ఫైవ్ ఎక్స్ఎల్ అండి.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి ఇక్కడ.
ఎల్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు మోడల్స్ ఉంటాయండి మన దగ్గర.
ఓకే అండి. ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉందండి.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఇవన్నీ పార్టీ వేర్ లాంగ్ కాలీస్ వస్తాయండి.
పార్టీ వేర్లో వచ్చినాయండి లాంగ్ కలీస్.
అదర్ మోడల్స్ బోల్డ్ ఉంటాయి.
ఓకే అండి, బాగుందండి.
అన్ని రకాల మోడల్స్ ఉంటాయి. శారీ మోడల్, పట్టు, ఫ్యాన్సీ.
వావ్,
ఇది full party wear long frock వస్తుందండి ఇది.
పార్టీస్కి.
ఇవన్నీ బర్త్డే ఫ్రాక్స్ అండి. Can can వస్తుంది. ఫుల్ పార్టీ వేర్ వస్తుందండి.
ఓకే అండి. వీటిలో కలర్స్ అవైలబుల్ కదండి మనకి?
ఫుల్ పార్టీ వేర్ వస్తాయి. కలర్స్ ఉంటాయండి. క్యాట్లాగ్స్ వస్తాయి. Single singles models, colours, designs వేరే వేరే మోడల్స్ వస్తాయి.
ఓకే అండి.
ఇది party wear crop top model వస్తుంది.
ఓకే అండి.
మీకు బ్లౌజ్ ఫుల్ వర్క్ వచ్చి మీకు
బాడీ ఫుల్ వర్క్ వచ్చిందండి.
బాడీ ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే అండి.
హాఫ్ శారీ మోడల్స్ అన్ని రకాల మోడల్స్ వస్తాయి.
వీటిలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉన్నాయండి.
అన్ని ఆఫర్ ఉన్నాయండి. ఇది కూడా మీకు full ghagra choli model, crop top model, full work వచ్చి మీకు ఇలా పార్టీ వేర్ ఫుల్ వర్క్ వస్తుంది.
మొత్తం కిందంతా కూడా క్రషింగ్ వచ్చింది.
ఫుల్ పార్టీ వేర్.
ఫుల్ పార్టీ వేర్ వర్క్ బాగా వచ్చిందండి.
ఇప్పుడు మ్యారేజ్కి కట్ట మోడల్స్ అండి ఇవన్నీ.
అవునండి.
ఇదిగోండి, కలర్స్ ఉంటాయండి.
వీటిలో కలర్స్ అవైలబుల్ అండి. ఓకే అండి, బాగుందండి. గేర్ కూడా చాలా బాగా వచ్చిందండి.
ఫుల్ గేర్ వస్తుంది మేడం.
ఫుల్ గేర్ వచ్చిందండి.
Full party wear gear work,
ఇప్పుడు హల్దీకి మోడల్స్ అండి.
హెల్దీ మోడల్స్ అండి. మ్యారేజెస్ కి, ఫంక్షన్స్ కి ఎల్లో మోడల్స్.
అవును.
ఇందులో క్రాప్ టాప్స్ ఉంటాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయండి.
ఓకే అండి. గేర్ బాగా వచ్చిందండి. నెట్ చాలా బాగా వచ్చింది, లోపల లైనింగ్ తో సహా.
అవునండి అవునండి ఫుల్ వర్క్ వస్తుంది.
ఇవన్నీ హల్దీ ఫంక్షన్స్ ఏమో అండి.
ఈ ఎల్లి అవన్నీ హెల్దీ ఫంక్షన్.
మనకి హల్దీ ఫంక్షన్ స్పెషల్ గా ఉన్నాయండి. చాలా ఐటమ్ ఉందండి.
ఇదిగోండి, ఉంటాయండి. క్రాప్ టాప్స్ ఉంటాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి, గాగ్రా చోళ్ళు ఉంటాయి.
ఓకే అండి. స్ట్రైట్ కట్ కుర్తీస్ కూడా ఉంటాయండి సింపుల్ గా.
ఎన్ని మోడల్స్ ఉంటాయి ఉంటాయండి. అన్నీ ఉంటాయి. స్ట్రైట్ కట్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి.
మంగళ స్నానాలకి అవి కావాలంటే అవి ఉంటాయండి మన దగ్గర.
అన్ని రకాలు ఉంటాయి.
ఓకే అండి.
ఈ party wear crop top model వస్తుంది మీకు. ఇలాగా త్రీ పీస్ సెట్ అండి. బాగుంటుంది మీకు, మోడల్ బాగుంటుంది.
మోడల్ బాగుందండి. వీటిలో కలర్స్ వస్తాయి కదండి.
కలర్స్ వస్తాయండి.
ఓకే అండి. ఇవన్నీ మీరు చూపించే అన్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉన్నాయండి.
ఇలా డ్రెస్సెస్ అని ఆఫర్లో ఉంటాయండి.
ఓకే అండి.
లాంగ్ కాలీస్, ఫ్లోటర్స్, లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ మోడల్స్ వస్తాయి మేడం.
ఓకే అండి. ఇది కూడా ఫుల్ వర్క్ లో బాగుందండి, చాలా బాగుందండి.
ఫుల్ వర్క్ వస్తాయండి. ఇలా ఇప్పుడు crop top model, long frocks, georgette లో లాంగ్ ఫ్రాక్స్, వెస్ట్రన్ వేర్ అండి, వెస్ట్రన్ వేర్ frock స్టైల్ వస్తుందండి, క్రషింగ్ వస్తుంది మీకు, బెల్ హ్యాండ్స్ వచ్చి మోడల్ అండి.
ఇది జార్జెట్ ఇట్లా వచ్చిందండి. వెస్ట్రన్ వేర్ georgette లో వచ్చిందండి. క్రషింగ్ వచ్చిందండి, చాలా బాగుంది. బెల్ట్ వచ్చింది, బెల్ హ్యాండ్స్ వచ్చి మోడల్ బాగుందండి.
అదిగో కలర్స్ ఉంటాయి మేడం గారు, అన్ని సైజులు ఉంటాయి, L to double X L.
వీటిలో కలర్స్ అవైలబుల్ అండి. సైజెస్ అండి? Okay అండి.
ఇవన్నీ వెస్ట్రన్ టాప్స్ అండి. ఇప్పుడు
ఓ వెస్ట్రన్ టాప్స్ కూడా ఉన్నాయండి.
వర్క్ వెస్ట్రన్ టాప్స్ అండి, మోడల్స్ ఉంటాయి.
సూపర్. ఓకే.
వెస్ట్రన్ టాప్స్ లో కూడా మీకు మోడల్స్ ఉంటాయండి. ఇందులో కూడా ఆఫర్స్ ఉన్నాయి మేడం గారు. థౌజండ్ బిలో వస్తే ఫిఫ్టీ పర్సెంట్ వస్తాయండి.
ఆహా, ఎలా ఉందండి? ఫిఫ్టీ పర్సెంట్ అండి ఇవి కూడా.
అంటే మీకు సిక్స్ హండ్రెడ్ సెవెన్ hundred అలా మోడల్స్ వస్తాయి, అంతేనండి.
ఓకే, అంతే అండి కాస్ట్.
కాస్ట్ ఏనా థౌజండ్ బిలో అన్ని సైజెస్ ఉంటాయి మీకు.
ఓ థౌజండ్ బిలోలో వచ్చాయి.
L to double X L models వస్తాయండి.
ఓకే అండి. వీటిలో కూడా వెస్ట్రన్ వేర్లో కూడా సైజెస్ ఉంటాయండి.
అన్ని L to double X L sizes ఉంటాయండి.
ఓకే అండి,
మీకు మోడల్స్ మారుతాయండి, డిజైన్స్ మారుతాయి, అన్ని అన్ని సైజులు వస్తాయి.
బాగున్నాయండి మోడల్స్ అండి.
ఇందులో మీకు థ్రెడ్ వర్క్, ఇలా స్టోన్ వర్క్, పార్టీ మోడల్స్ వస్తాయి.
పార్టీ వేర్ షరారా మోడల్ అండి.
పార్టీ వేర్ షరారా, ఇలా బెల్ హ్యాండ్స్ పాయింట్ వస్తుంది, చున్నీ అండి.
ఓకే అండి. ఇవి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయండి.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయండి.
ఓకే అండి.
ఇది కూడా అంతేనండి, కింద బెల్ ప్యాంట్ వస్తుంది. ఇది షరారా మోడల్ అండి.
ఓ ఓకే అండి.
మీకు ఇలాగే long long tops, short tops, ఇందులో షరారాలో బోల్ రకాలు ఉన్నాయండి మోడల్స్ అన్ని మోడల్స్ ఉంటాయండి.
ఆహా, షరారాలో మోడల్స్ ఉన్నాయండి. ఓకే అండి.
ఇప్పుడు హాఫ్ శారీస్ మోడల్స్ అండి. ఇలా పట్టులో ఇలా ఫ్యాన్సీ మోడల్స్ పట్టు అండి.
ఓకే అండి. ఓకే అండి.
మీకు ఫుల్ పార్టీ వేర్ అండి.
బాగు, ఫుల్ పార్టీ వేర్ వచ్చింది.
ఫుల్ పార్టీ వేర్ వస్తుందండి. చున్నీ అది వర్క్ వచ్చి full party wear, function wear కూడా ఆఫర్స్ లో ఉన్నాయి మేడం.
ఓకే అండి.
ఇవన్నీ కలర్ చార్ట్
మనకి స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉంటాయండి ఇక్కడ?
ఒక వెయ్యి పన్నెండు వందలు కానీ స్టార్టింగ్ అవుతాయండి.
స్టార్టింగ్ అండి.
అవునండి, టూ ఫైవ్ వరకు కూడా ఉంటాయి మోడల్స్.
ఓకే అండి.
వర్క్ని బట్టి రేట్ అండి, మోడల్స్ అన్నీ ఉంటాయి.
ఓకే అండి.
టూ ఫైవ్ వరకు కూడా మోడల్స్ అన్నీ ఉంటాయండి. ఇవన్నీ కలర్ షర్ట్ అండి. ఫుల్ పట్టు వస్తుంది మీకు. మీకు పార్టీ వేర్ పుట్టి చున్నీ వస్తుందండి.
ఈ బెనారస్ పట్టు వచ్చిందండి, బాగుందండి.
అవునండి, మోడల్ బాగుంటుంది.
ఓకే అండి.
పట్టు చున్నీ, పట్టు మోడల్.
లేటెస్ట్ మోడల్స్ అండి ఇవన్నీ.
ఇప్పుడు అన్ని అన్ని పెద్ద బార్డర్ మోడల్స్ అండి ఇవన్నీ లేటెస్ట్ ఫుల్ వర్క్.
ఇది ఫుల్ వర్క్ వచ్చిందండి.
అవునండి, ఇదంతా మొత్తం ఫుల్ వర్క్ వస్తుందండి జార్జెట్.
ఇప్పుడు ఈ బెనారస్ మోడల్స్ లేటెస్ట్ అనుకుంటున్నానండి.
అవునండి, ఇప్పుడు అంతా పట్టులోనే మోడల్స్ అండి.
ఓకే అండి.
ఇది క్రషింగ్ లో ఫుల్ ఫ్యాన్సీ వస్తుందండి.
ఓకే అండి. క్రషింగ్ లో ఫ్యాన్సీ అండి.
అవునండి, కలర్స్ ఉంటాయండి.
వీటిలో కలర్స్ అండి. ఈ కిడ్స్ వేర్ అండి.
ఇది కిడ్స్ వేర్ అండి.
ఓకే అండి,
Party party wear crop top models వస్తాయి మీకు. ఇలా చందేరి పట్టులో వచ్చి మీకు మోడల్స్ అన్ని వస్తాయి.
బాగుందండి మోడల్ బాగుంది. ఓకే అండి.
ఇలా మీకు మోడల్స్ అదర్ రకాల్స్ వస్తాయండి. వెస్ట్రన్ వేర్ ఉంటాయండి, క్రాప్ టాప్ మోడల్స్ ఉంటాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి,
కిడ్స్ వేర్ లో అన్ని ఎనీ సైజ్.
అన్ని మోడల్స్ ఉంటాయి మేడం గారు, అన్ని సైజెస్ ఉంటాయి.
ఓకే అండి, బాగుందండి. కలర్ మోడల్ బాగుందండి, చాలా బాగుంది.
కాలర్ అండి, మీకు కింద ఇది లెగ్గిన్ వస్తుంది మోడల్స్.
ఓకే అండి. Western wear style.
అవునండి, ఇది కూడా మీకు మోడల్స్ వస్తాయి.
ఓకే అండి.
కింద కింద లెగ్గిన్ వస్తుందండి.
మీరు చూపించే అట్లా సైజెస్ ఉంటాయి కదండి.
సైజెస్ ఉంటాయండి, ట్వంటీ నుంచి మీకు ఫార్టీ వరకు కూడా ఉంటాయి.
వీటిలో కిడ్స్ వేర్ లో ఆఫర్స్ ఏమైనా ఉన్నాయండి?
ఆఫర్స్లో ఉన్నాయండి మేడం గారు. ఫార్టీ పర్సెంట్ ఉంటాయండి, థర్టీ టు ఫార్టీ ఆఫర్స్లో అన్ని రకాలు ఉంటాయండి.
ఎలా ఉన్నాయండి ఆఫర్స్? ఓకే అండి. థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అండి.
అవునండి, ఇప్పుడు పట్టులో వచ్చి మీకు మోడల్ అండి, crop top మోడల్ అండి.
Crop top model బాగుందండి. ఓకే అండి.
చున్నీ కూడా వస్తుంది, హాఫ్ శారీ స్టైల్ గా కూడా కట్టుకోవచ్చు. మోడల్ చాలా బాగుంటుంది.
చున్నీ కూడా వచ్చిందండి.
అవునండి, డబల్ షేడ్ అండి.
డబుల్ షేడ్ బార్డర్ వచ్చిందండి, బాగుందండి.
ఇది పార్టీ వేర్ వస్తుందండి చిన్నపిల్లలదండి. ఇది క్రాప్ టాప్ మోడల్స్ అండి. ఇవి కూడా మీకు ఆల్ వెరైటీస్ అన్ని సైజెస్ ఉంటాయండి మీకు.
ఓకే అండి.
మీకు ఇవన్నీ పార్టీ వేర్ కూడా వస్తాయండి మోడల్స్.
సైజెస్ కలర్స్. ఓకే అండి.
ఆలియా కట్ లో లేటెస్ట్ అండి మోడల్స్.
ఇది కూడా కిడ్స్ వేర్ లో ఆలియా కట్ లో మోడల్ అండి.
అవునండి, ఆలియా కట్ లో చుడిదార్ స్టైల్
వావ్, చాలా సూపర్ గా ఉందండి మోడల్, చాలా ఎక్సలెంట్.
బాగుంటదండి మీ మోడల్ కూడా. మీకు ఇప్పుడు వచ్చిన అన్ని సైజెస్ ఉంటాయండి.
వీటిలో kids wear లో సైజెస్ ఉంటాయండి ఇవి?
kids wear లో వెస్ట్రన్ వేర్ అండి మోడల్స్ అన్ని సైజెస్ ఉంటాయి మీకు.
ఓకే అండి.
ఇలా పార్టీ వేర్ స్టైల్ వస్తాయి, వెస్ట్రన్ వేర్, ఇలా పటియాలా సెట్స్, ఇది హాఫ్ సారీ స్టైల్ వస్తుంది.
సేమ్ ఎలా వస్తుందండి?
సేమ్ అలాగే వస్తుందండి. లాంగ్ ఫ్రాక్ అండి, పార్టీ వేర్ ఫ్రాక్స్ వస్తాయి, హెవీగా మోడల్స్ బాగుంటాయండి.
ప్లస్ మీకు ఇప్పుడు kids wear లో కూడా ఆఫర్స్ ఉన్నాయండి.
కిడ్స్ ఉంటాయండి ఆఫర్స్.
ఇవి క్యాటలాగ్ పీసెస్ అండి. కలర్స్ లేదా అంటే కలర్స్ ఉంటాయి అంటారా?
క్యాట్లాగ్ పీసెస్ అండి, కలర్స్ ఉంటాయండి, సైజ్ కో కలర్ చొప్పున వస్తుంది.
సైజుకు కలర్ వస్తుంది.
క్రాప్ టాప్ వస్తుంది అన్నమాట, party wear.
Crop top model వచ్చింది. త్రీ లేయర్స్ వచ్చాయండి.
ఇది పుట్ట టైప్ వస్తుందండి, స్టెప్ మీద స్టెప్ మోడల్స్ వస్తుంది.
స్టెప్ స్టెప్ బై స్టెప్ వచ్చింది.
ఇది క్రాప్ టాప్ మోడల్ అండి, పట్టులో ఇప్పుడు మోడల్ అండి లేటెస్ట్.
పట్టులో వచ్చింది అది. ఓకే,
మగ్గ వర్క్ వచ్చి మీకు మోడల్ డిజైన్ వేర్ వస్తుంది, ఫుల్ పార్టీ వేర్ వస్తుంది అండి. చున్నీ కూడా వస్తుంది మీకు, చేయించుకోకర్లేదు.
ఇప్పుడు మనం పని కట్టుకొని నెక్ వర్క్ చేయించుకోక్కర్ లేకుండా ఇదే మగ్గం వర్క్ చేయించుకోవాలని బోల్ కాస్ట్ అయిపోతుంది. వీటిలో సైజెస్ ఉంటాయండి
అన్ని సైజెస్ ఉంటాయండి, జీరో సైజ్ మోడల్స్ అన్ని ఉంటాయి మేడం గారు. ఇలా pedal style models, frocks, party wear frocks వస్తాయి మీకు అన్ని.
చిన్నపిల్లలకి ఇవి. okay okay అండి.
బర్త్డే టైప్ ఫ్రాక్స్ లో మీకు ఇలా మోడల్స్ అన్ని ఆల్ వెరైటీస్ వస్తాయండి.
బర్త్డే ఫ్రాక్ చాలా బాగుంటుంది. నెట్ పై వర్క్ వచ్చిందండి స్టోన్ తోటి.
అవునండి, ఇలా మోడల్స్ అన్ని ఉంటాయి.
సూపర్ ఉంది. వీటిలో సైజెస్ కలర్స్ ఉంటాయండి.
ఆ ఉంటాయండి. ఇలా మోడల్స్ స్టెప్ మీద step full birthday frocks models వస్తాయి మీకు.
okay అండి. ఈ step by step వచ్చిందండి. బర్త్డే ఫ్రాక్ మోడల్ అండి.
ఇది పట్టు పరికిణి అండి. ఇలా మోడల్స్ మీకు ఇందులో కూడా colour chart models designs work వస్తాయండి.
neck కూడా వర్క్ తోటి బాగా వచ్చాయండి. హ్యాండ్స్ లోపల ఉంటాయండి.
హ్యాండ్స్ లోపల ఉంటాయండి, కావాలంటే కుట్టించుకోవచ్చు మీరు.
ఓకే అండి. ఓకే అండి.
ఇలా మోడల్స్ అన్ని ఉంటాయి మేడం. మోడల్స్ ఉంటాయి, కలర్ కలర్ చార్ట్ వస్తుంది,
మోడల్స్ సైజెస్ కలర్స్ బాగున్నాయండి.
ఇలా ఉంటాయండి.
చిన్నపిల్లలకి మోడల్స్ చాలా బాగున్నాయండి కిడ్స్ వేర్ లో.
అవునండి,
ఇవి మళ్ళీ కుట్టించుకోవాలంటే నెక్ వర్క్ ఇవన్నీ చేయించుకోవాలంటే బోల్ కాస్ట్ అయిపోతుందండి.
కేరళ పట్టు అండి.
కేరళ పట్టులో వచ్చింది.
మీకు ఇందులో కూడా మీకు అన్ని మోడల్స్ వస్తాయి మేడం.
ఇవి తోటి పెళ్లి కూతుళ్ళు బాగుంటాయండి.
తోడుపెల్లి
ఓకే అండి. అక్షరాభ్యాసానికి తోటి పెళ్లి కూతుళ్ళకి ఈ మోడల్ చాలా బాగుంటాయండి.
ఈ మోడల్స్ బాగుంటాయండి. ఇవి కూడా అన్ని అన్ని సైజెస్ ఉంటాయి, జీరో టు థర్టీ ఫోర్ వరకు.
వీటిలో సైజెస్ ఉంటాయండి. ఓకే అండి.
Welcome to తాడితోట వైభవ్ ఫ్యాషన్స్ లో ఉన్నా, మెన్స్ వేర్ లో ఉన్నా. దసరాకి ఇప్పుడు మెన్స్ వేర్ న్యూ ఐటమ్స్ వచ్చే ఆఫర్లు ఉన్నాయి. ఒకసారి చెప్తాను చూడండి. ఈ కాలర్ టీ shirts మీకు మూడు టీ షర్ట్లు ఫైవ్ హండ్రెడ్ అండి. Colour chart three piece five hundred మీకు.
మూడు టీ షర్ట్లు five హండ్రెడ్లో వచ్చేస్తున్నాయి.
ఇది ప్లెయిన్, అందులోనే ప్రింట్. ఇది మూడు టీ shirts వచ్చి మీకు ఫైవ్ నైన్టీ నైన్. ఇందులో కూడా colour chart, plain round neck. ఈ మూడు టీ షర్ట్లు four ninety nine.
Four ninety nine.
మూడు టీ shirts మీకు ఏ బాక్స్ ఆ బాక్స్ అండి.
ఓ
త్రీ పీస్ మీకు త్రీ పీస్ వస్తాయి. మీకు రౌండ్ నెక్ ప్లెయిన్, అదే రౌండ్ నెక్ లో ప్రింటెడ్ కూడా వస్తాయండి ఇలా.
అయితే నేను ఓకే అండి.
ఇది త్రీ పీసే, ఇది ఫోర్ నైన్టీ నైన్.
ఆహా, దసరా ఆఫర్స్ అదిరిపోతున్నాయి.
మీకు కలర్ చార్ట్ మీకు దసరా offers, new items.
మంచి క్వాలిటీ పీసుల మీద కూడా three piece Five hundred
అది మూడు ప్యాంట్లు త్రిబుల్ నైన్. మీకు కలర్ చార్ట్ ఇది అంతా
అండి. మూడు ప్యాంట్లు త్రిబుల్ నైన్ అండి.
త్రిబుల్ నైన్.
ఓ
మీకు కలర్ చార్ట్ మీకు ఆరు ఆరు కలర్స్ ఉంటాయండి. మీకు ఐస్ క్రీమ్ చార్ట్లో light, dark, blue, black colours, ice blue colours.
మీకు సైజు ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్ సైజ్, ఫుల్ స్ట్రెచ్, మీకు ఫుల్ స్ట్రెచ్ లైట్ వెయిట్ వస్తుంది. మూడు ప్యాంట్లు త్రిబుల్ నైన్. నెక్స్ట్ కాటన్ అయితే రెండు ప్యాంట్లు త్రిబుల్ నైన్, జీన్స్ మూడు త్రిబుల్ నైన్, కాటన్ రెండు త్రిబుల్ నైన్.
ఓ ఓకే అండి.
మీకు ఇప్పుడు జెంట్స్కి ఎవరికైనా ఎన్ని ఎవరికైనా ఫిట్టింగ్ సెట్ అవుతుంది. సెమీ ఫార్మల్ అంటారు ఫిట్టింగ్. మీకు ఇందులోనే కలర్ చార్ట్ అండి, ఇది రెండు త్రిబుల్ నైన్.
ఓకే అండి.
మీకు దసరాకి ఆఫర్స్. అలాగే లెలిన్ కాటన్ shirts అండి. మీకు ఇవి విడిగా అయితే ఫోర్ నైన్టీ ఫైవ్, మీకు దసరా ఆఫర్గా మూడు షర్ట్లు వెయ్యి రూపాయల ఆఫర్, త్రిబుల్ నైన్ మూడు షర్ట్లు, ఫుల్ ఆఫ్ రెండు ఉంటాయి.
ఓ ఓకే అండి.
కలర్ షర్ట్ అండి.
ఆహా,
ఇందులోనే మీకు వైట్ కంటే ప్రత్యేకంగా వైట్ కూడా ఉంటాయి.
వైట్ కూడా ఉన్నాయి.
ఫుల్ ఆఫ్ అండి.
ఓకే అండి.
మీకు అన్ని సైజెస్ ఉంటాయి మీకు ఇందులో.
ఓకే.
ఇవి కూడా ఆఫర్ shirts అండి. ఇప్పుడు ఫ్యాన్సీగా క్యాజువల్ వేర్ వేసుకునే shirts, త్రీ షర్ట్లు త్రిబుల్ నైన్ ఇవి కూడా. మీకు ఇందులో checks, print, plain, broad checks, మీకు ఇవి కూడా మూడు షర్ట్లు త్రిబుల్ నైన్ ఉంటాయి.
ఓ three shirts triple nine.
మీకు దసరా ఆఫర్స్ అండి ఇవి. ఇప్పుడు నెక్స్ట్ అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో మెన్స్ వేర్ ఉన్నాయి. వైభవ్ ఫ్యాషన్స్ అవి కూడా ఒకసారి చూపెడతాను చూడండి.
ఓకే అండి.
ఈ ప్లెయిన్ జీన్స్ అండి, డెనిమ్ ఏమండి, ఇది డెనిమ్లో లైట్ వెయిట్ అండి.
ఆహా, ఓకే అండి.
ఇది ఐస్ బ్లూ కలర్ జీన్స్ అండి, లైట్ వెయిట్ కార్గో అండి.
ఓకే అండి.
ఇప్పుడు వేసుకున్న లేటెస్ట్ మోడల్ కార్గో ఏమండి.
ఆహా, రెండు లేటెస్ట్ అండి.
నెక్స్ట్ టాన్ జీన్స్ అండి ఇది.
Tan jeans. Okay.
And కార్గోలోనే మీకు గ్రిప్ స్టైల్ కూడా వస్తాయి. ఇలా కార్గో హ్యాంకిల్ లెంత్ మోడల్ కార్గో ఇప్పుడు లేటెస్ట్ మోడల్స్ అండి.
ఓహో, యాంకోల్ అంత ఇప్పుడు కొత్త మోడల్ అండి, లేటెస్ట్ మోడల్.
ఇది హ్యాంకిల్ లెంత్ అండి, గ్రిప్ వచ్చి వస్తుంది ఇది.
ఓకే అండి.
ఇది up to fifty percent offer. Up to fifty percent లో ప్యాంట్స్ చూసారు, shirts కూడా ఉన్నాయి మెన్స్ వేర్. ఇవి బ్రాడ్ చెక్స్, ఇందులో ప్లెయిన్, ఇందులో printed, stripes
full hands, half hands, అన్ని మోడల్స్.
అన్ని మేడం. ఇవన్నీ ఫుల్ హ్యాండ్స్ అండి. ఈ చెక్స్ కూడా ఫుల్లే మేడం.
ఓకే అండి.
మీకు ఇందులో హాఫ్ హ్యాండ్స్ కూడా ఉంటాయి.
ఓకే అండి. ఆహా,
ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చిన మూవీ స్టైల్ వస్తాయండి ఇవన్నీ కూడా, ప్రింటెడ్ Half hands.
ఓకే అండి. ఓ
మీకు ఇది కూడా ఆఫ్ టు ఫిఫ్టీ పర్సెంట్ దసరాకి న్యూ ఐటమ్స్ ఇవన్నీ కూడా.
ఓకే అండి.
వైభవ్ దసరాకి న్యూ ఐటమ్స్ కలెక్షన్స్ అండి ఇవన్నీ. చెక్స్ కూడా వస్తాయి, ఫుల్ ఆఫ్ రెండు ఉంటాయండి ఇందులో. ఓకే అండి.
అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ అన్నారు. కాస్ట్ ఎంత ఉన్నాయండి? ఎంత ఏంటండి షర్ట్లు?
ఈ షర్ట్ ఎయిట్ ఫార్టీ నైన్ అండి.
ఓకే అండి.
మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంటే ఫోర్ ఫిఫ్టీ పడుతుంది షర్ట్.
ఓకే అండి.
ఏమండి ఇది ఎయిట్ నైంటీ నైన్ అండి.
ఆహా,
ఇది ఆఫ్ టు ఫిఫ్టీ పర్సెంట్ అండి. ఇది ఫోర్ ఫిఫ్టీ.
ఓకే.
ఇది కూడా ఎయిట్ నైంటీ ఫైవ్ ప్రింటెడ్ అండి. క్లాత్ స్ట్రెచబుల్, మీకు క్లాత్ కూడా చూడండి, ఫ్యాబ్రిక్స్ బాగుంటుందండి.
స్ట్రెచబుల్. అవునండి. ఫ్యాబ్రిక్ మంచిదండి. ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ బాగుంది, క్వాలిటీ.
ఫిట్టింగ్ కూడా ఎవరికైనా సెట్ అయ్యే ఫిట్టింగ్స్ అండి ఇవన్నీ. ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి షర్ట్. బ్రాండెడ్ ఐటమ్స్ కూడా దసరా ఆఫర్స్ పెట్టారు, టెన్ టు ట్వంటీ పర్సెంట్. ఈ pan America shirt, rock star jeans, మీ డీఫిక్స్, ఇదేమో ఫిక్స్ అండి. ఇది మీకు ఇందులో టెన్ టు ట్వంటీ పర్సెంట్. అలాగే రామరాజు shirts కూడా ఉన్నాయండి మా దగ్గర. రామరాజులో only white shirts, colour shirts ఉంటాయి అండి.
ఓకే అండి.
రామరాజులోనే two piece shirts white one plus one offer పెట్టారు మీకు రామరాజులో.
ఓ ఆహా, ఓకే అండి.
మీకు సిటీ ప్యాలెస్ మ్యారేజ్కి పార్టీ వేర్ shirts లెలిన్ కాటన్లో వస్తాయండి. ఇది కూడా సిటీ పల్స్ బ్రాండ్ అండి. మీకు రామరాజులో kurta style, short kurta style వస్తుంది ఇది రామరాజు.
ఓకే అండి.
ఇందులో కలర్స్ ఉంటాయండి, అన్ని కలర్స్ ఉంటాయి.
కలర్స్ అవైలబుల్.
రామరాజులో కలర్స్ shirts అండి ఈ టైప్ ఆఫ్ వస్తాయి, లెనిన్ కాటన్ shirts అండి. ఏమండి ఇది డీఫిక్స్ అండి. ఇది డీఫిక్స్ లో మీకు కుర్తా, షార్ట్ కుర్తా Twenty percent madam.
ఆల్ బ్రాండ్స్ పై Ten to twenty percent discount.
All brands మీకు చూపెట్టి అన్ని కూడా బ్రాండ్స్ అండి.
ఓకే అండి.
మీకు బీఫిక్స్ లెలిన్ ఇది అంటే మ్యారేజ్ కి మీకు గోతి పంచ కండువా సెట్ అండి ఇది.
ఓకే అండి. రామరాజు.
మీకు రామరా ఇది స్టిక్కర్ది కాదు, కట్టుకునే బొందు స్టైల్ ఇది. అంటే మనం నడుము ప్రకారం అడ్జస్ట్మెంట్ ప్రకారం కట్టేసుకోవచ్చు.
ఆహా, ఓకే అండి. ఓకే అండి.
మీకు ఇందులో మీకు కండువా, షర్టు, కింద గోతి పంచ్, ఒక కచ్చిపు, సెంటి బాటిల్, ఇలా సెట్ మేడం.
ఓకే ఓకే అండి.
ఇందులోనే మీకు రామరాజులో మామూలు స్టిక్కర్ పంచ షర్టు, కండువా ఉండదండి ఇది.
ఓకే అండి.
ఇది స్టిక్కర్ పంచ వస్తుంది. కలర్స్ ఉన్నాయి ఇంకా ఇందులో.
కలర్స్ అవైలబుల్. ఓకే అండి.
నెక్స్ట్ రామరాజు పంచ అండి, ఇది ఓన్లీ పంచ విడిగా ఫోర్ నైంటీ ఫైవ్ రేంజ్ పంచ అండి ఇది.
ఓన్లీ పంచి. అవునండి. ఓకే అండి.
ఇది గోల్డ్, ఇది వైట్.
ఓకే అండి.
రామరాజులోనే పెద్దవాళ్ళు వేసుకునే స్టైల్ పంచండి, స్టిక్కర్ లేకుండా పంచ అనమాట.
ఓకే అండి.
వైట్ గోల్డ్ కండువా. ఈ బ్రాండ్ ఐటమ్స్ అన్నిట్లో కూడా దసరా పండగ తొమ్మిది రోజులు కూడా మీకు టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఆఫర్లో పెట్టారు.
ఆఫరు.
ఇప్పుడు marriage purpose, marriage season new items వచ్చాయి వచ్చాయండి. ఈ బ్లేజర్స్ అండి, ఇవన్నీ ఓన్లీ బ్లేజర్స్. మీకు ఇందులో కూడా వెల్వెట్ టైప్ వస్తుంది, ఇలాగా బ్లౌజ్ కాటన్ టైప్ లో కూడా వస్తుంది. ఇలా కలర్స్ ఉన్నాయండి మీకు ఇందులో ten to fifty percent offer.
ఓకే అండి.
ఇదే షూట్ అండి, ఇది త్రీ పీస్ మోడల్ షూట్ ఇది.
ఆహా, ఓకే అండి.
మీకు full coat, half coat, pant, three piece అండి. ఇంకా ఇందులో కలర్స్ ఉన్నాయి మీకు.
ఓకే అండి. ఓకే అండి.
ఇప్పుడు లేటెస్ట్ వచ్చే మోడల్లో వర్క్ వస్తాయండి ఈ టైప్ స్టైల్.
అవును, సింపుల్గా స్టైలిష్గా బాగుందండి.
ఇది కూడా ten to fifty percent offer స్టైల్. అందులోనే మ్యారేజ్కి మీకు షేర్వాణి కూడా మా దగ్గర ఉన్నాయండి.
ఓకే అండి.
సిటీ పల్స్ అండ్ షేర్వాణి ఈ టైప్ అండి.
ఓకే,
మీకు ఇప్పుడు లేటెస్ట్ గా వేసుకుంటున్న స్టైల్ ఎలా వస్తాయండి బ్రాండ్స్ లో సిటీ పల్స్ అండి.
బ్రాండ్స్లో వచ్చింది అండి.
ఇది డిస్కౌంట్ అయితే టెన్ టు ట్వంటీ పర్సెంట్.
Okay అండి.
మీకు షేర్వాణి ఇదిగోండి ఈ టైప్ స్టైల్ కలర్స్ ఇంకా ఉంటాయి మీకు. కలర్ షర్ట్స్ ఇగోండి. ఇప్పుడు మ్యారేజ్ కి వెడ్డింగ్ కలెక్షన్స్ అండి.
లేటెస్ట్ మోడల్ అండి.
మీకు శారీ మ్యాచింగ్ గా మీకు ఆ టైప్ ఆఫ్ లో సెట్ అవుతాయి. మీకు ఇలా కాటన్ వేర్ ప్రింట్ గా వస్తాయి. ఇలా మెరూన్ కలర్ వచ్చి కింద వైట్ బార్డర్ వస్తుంది.
ఓకే అండి.
కానీ ఇందులోనే మీకు ప్రింటెడ్ ఇలా ఈ టైప్ స్టైల్ ఇప్పుడు లేటెస్ట్ మోడల్స్ వస్తాయండి. ఇది కూడా ten to fifty percent offer అండి. డీజే టిల్ అని చెప్పి ఈ టైప్ షేర్వానీస్ ఒకటి వస్తాయి. ఇప్పుడు లేటెస్ట్ గా కుర్రోళ్ళు అందరూ వేసుకుంటున్నారండి.
అవునండి.
ఇది మన దగ్గర ప్రైస్ త్రిబుల్ నైన్ మన దగ్గర త్రిబుల్ నైన్ ప్రైస్.
ఆహా, ట్రిపుల్ నైన్కే వచ్చేస్తుందండి.
త్రిబుల్ నైన్ కి మన దగ్గర కలర్స్ సైజెస్ ఉంటాయండి.
ఉండయండి. ఇప్పుడు ఇది లేటెస్ట్ మోడల్ అండి.
ఇదిగోండి మీకు లేటెస్ట్ బ్లాక్ ఉంది, మెరూన్ ఉన్నాయి, వైట్ ఉన్నాయి, ఎల్లో కూడా ఉంటది.
ఓకే అండి. ఆహా,
మీకు కలర్స్ ఉన్నాయండి. మీకు ఇంకా మంగళ స్థానానికండి ఇది నూట యాభై రూపాయలు కుర్తా. ఇది మీకు సైజెస్ ఉంటాయి. ఇందులోనే మీకు పెళ్లికొడుక్కి కొంచెం కాస్ట్ ఎక్కువ కావాలంటే సెట్ వస్తుందండి ప్యాంటు. ఇది పెళ్లి కొడుకు స్పెషల్.
అదే పెళ్లి కొడుక్కి స్పెషల్గా కావాలంటే
ఇది ఆరు వందల యాభై రూపాయలు అండి ఇది ప్యాంటు.
షర్టు ప్యాంటు.
అందులోనే ఇంకా కొంచెం ప్రైస్ లో కావాలంటే మీకు డీజే టిల్లీ స్టైల్ ఎల్లో వస్తుంది.
ఓకే.
ఇది త్రిబుల్ నైన్ నెట్.
ఆహా, ట్రిపుల్ నైన్.
ఈ రెండు రేట్లు నెట్ రేట్లు అండి మీకు.
ఓకే, అంటే పెళ్లి కొడుకు స్పెషల్గా కావాలండి మాకంటే అవి ఉన్నాయి.
అయ్యండి మీకు నూట యాభై రూపాయలు నుంచి ఓన్లీ కుర్తా ఉంటుంది మా దగ్గర.
ఓకే ఓకే.
సైజెస్ అన్నీ ఉంటాయి.
Welcome to వైభవ్ ఫ్యాషన్ అండి. దసరా ఆఫర్లు మొదలైనండి. కిడ్స్ సెక్షన్ మొత్తం ఆఫర్స్ అన్ని చెప్తున్నాను చూడండి. మా సెక్షన్ లో తొంభై తొమ్మిది రూపాయల నుంచి ప్రారంభమవుతున్న సెట్లు అండి.
వావ్, తొంభై తొమ్మిది నుంచి.
తొంభై రూపాయలు పెడతామా, తొంభై తొమ్మిది, నూట తొంభై తొమ్మిది, రెండు తొంభై తొమ్మిది, అలా మూడు తొంభై తొమ్మిది వరకు ఉంటాయండి. అలాగే ఆఫర్స్ అన్ని ప్యాంట్ షర్ట్ షర్ట్లు వస్తాయి, విడిగా షర్ట్లు ఉంటాయి. నాలుగు షర్ట్లు వెయ్యి రూపాయల ఆఫర్లో ఉన్న షర్ట్లు అండి. ఇదిగోండి షర్ట్లు చూస్తాం, రంగులు అన్ని చూపిస్తాం, మోడల్స్ అన్ని.
ఓకే అండి. ఎన్ని సైజ్ అండి కిడ్స్ వేర్లో?
ఇరవై సైజు కాంచి ముప్పై నాలుగు సైజు వరకు ఉంటాయండి.
మీ కిడ్స్ వేర్లో ఎన్ని సైజు?
అన్ని సైజులో ఉంటాయండి.
ఎవరైనా సరే దశమి ఆఫర్స్కి వచ్చేసారంటే మంచి shirts తీసేసుకోవచ్చు.
లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా.
మరి వీటిలో ప్యాంట్లు ఏమి ఆఫర్స్ ఇస్తున్నారు చూపించండి అవి కూడా.
ప్యాంట్లు ఉన్నాయండి. ప్యాంట్లు ఇంకా ఫిఫ్టీ ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ప్యాంట్లు ఉంటాయండి.
మరి షర్ట్ల మీద ఆఫర్స్ ప్యాంట్లు ఏంటండి?
ఇవన్నీ కూడా లేటెస్ట్ ఐటమ్స్ అండి.
ఆహా, ఓకే అండి, ఓకే అండి.
కార్గో ప్యాంట్లు, తాన్ జీన్స్, షేడింగ్ జీన్స్ అన్ని రకాలు వస్తాయి. ఇంకోండి తాన్ ఫుల్ తాన్ మొత్తం అన్ని రకాలు వస్తాయి. ఇప్పుడు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్లు ఉన్నాయండి. ఉన్న రేటు మీద సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ వస్తుంది.
సిక్స్టీ ఫైవ్ అబ్బో, ఓకే అండి.
భారీ ఆఫర్లు అండి ఇవన్నీ కూడా. ప్యాంట్ షర్ట్ సెట్స్ ఉంటాయండి, షేర్వాణి ఉంటాయి,
ఇవి ఎలా అండి? ఎన్ని piece set? Three piece set అండి.
త్రీ పీస్ సెట్లు అండి ఇవన్నీ కూడా. కోట్ లోపల టీ షర్ట్ పైన షర్ట్ ఉండి ఉంటుంది, పైన కోట్ ఉండి షేర్వాణి టైప్ వస్తుంది, పంచి కట్టి వస్తుంది.
సైజ్ అండి?
అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి మీకు.
కిడ్స్ వేర్లో ఏ వయసు నుంచి ఏ వయసు వరకు ఉన్నాయండి?
ఇది వన్ ఇయర్ కాంచి స్టార్టింగ్ అన్ని ట్వెల్వ్ ఇయర్స్ వరకు ఉంటాయి మీకు షర్ట్లు అన్ని కూడా ఆఫర్లో. Four type model pant shirt, దీని క్యాప్ కూడా వస్తుంది, దీనికి వెరైటీ కానీ స్టైలిష్గా ఉంటుంది.
సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అండి ఇవి.
సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్లు అండి ఇవన్నీ కూడా. ఇవ్వండి ఇది ఒకటి అన్ని ఇవన్నీ రకాలన్నీ కూడా వస్తాయి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్లు అన్ని. ఈ రౌండ్ నెక్ టీ షర్ట్లు అండి, మూడు టీ షర్ట్లు వచ్చి ఐదు వందల ఆఫర్లు ఉంటాయండి.
ఓకే,
చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్ని సైజులు ఉంటాయండి. ఇవి మూడు రౌండ్ నెక్ టీ షర్ట్లు మూడు ఐదు వందల ఆఫర్ అండి. shirts అండి ఇవి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో షర్ట్లు అండి. కూడా డిజైన్ షర్ట్లు ఉంటాయి, గడి షర్ట్లు ఉంటాయి, ఫ్యాన్సీ మోడల్, ప్లెయిన్, గడి కొత్త టైపు అన్ని రకాల డిజైన్స్ వస్తాయి మీకు అన్నట్లు అండి. ఇట్లా అన్నట్లు కూడా చెక్స్ అండి. ఇది ఇది ప్లెయిన్
ఇవే ఆఫర్లో ఉన్నాయండి?
ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఆఫర్ ఉంటాయండి ఇట్లకి.
ఓకే అండి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అండి. ఎంత ఉంటుందండి అసలు మధ్యంగా కాస్ట్?
మీకు త్రీ హండ్రెడ్ కానీ షర్ట్లు మొదలవుతూ ఉంటాయండి మీకు అండి. అన్ని పార్టీ వేర్ షర్ట్లు వస్తాయి, ప్లెయిన్ షర్ట్లు వస్తాయి, డిజైన్ షర్ట్లు వస్తాయి, అన్ని రకాల మోడల్స్ ఉంటాయండి. ఇవన్నీ pant shirt four type model pant shirt అండి. ఇవన్నీ కూడా మీకు ఆఫర్లో ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఆఫర్లు ఉన్నాయండి. ఈ ఫైవ్ హండ్రెడ్ కానీ మొదలవుతాయండి మీకు ఒక డిజైన్ ఒక మోడల్. దీనికైతే షూ వస్తుంది, క్యాప్ వస్తుంది, మొత్తం అన్ని రకాలు వస్తుంది. దీనికైతే షూతో సహా మొత్తం సెట్టింగ్ అంతా వస్తా ఉంటుంది మీకు మొత్తం అంతా కూడా. ఇది కోట్ టైప్ మోడల్లో లాంగ్ షర్ట్ మోడల్ టైప్ లో వస్తా ఉంటుంది. ఇది కూడా fancy wear coat type model, fancy wear type అండి. సెట్లు వస్తా మేడం మీకు ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉంటాయండి. దీంట్లో కలర్స్ అన్ని చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇదో కలర్. ఇవన్నీ కూడా ప్యాంట్లతో సహా మొత్తం సెట్లు వస్తాయి మీకు అన్ని కూడా. షేర్వాణి మోడల్ అనేది ఆఫర్ స్టార్టింగ్ ఐదు వందల నుంచి మొదలవుతాయి మీకు.
షేర్వాణి మ్యామ్.
షేర్వాణి మొదలు వన్ ఇయర్ బాబు నుంచి ఉంటాయండి మీకు.
ఓకే అండి.
పద్నాలుగు సంవత్సరాల బాబు వరకు షేర్వాణి మొదలు ఉంటాయండి. దీని దండ కూడా వస్తుంది దీనికి, మళ్ళీ వేస్తున్న దండ.
ఆహా, ఓకే అండి.
కోట్ టైప్ షేర్వాణి అనేది పైన వేస్ట్ బోర్డు కూడా ఉంటుంది దీనికి. ఆల్రెడీ డిజైన్ కూడా ఫ్యాన్సీగా ఉంటుంది మీకు. ఇది ఇది క్రాస్ కటింగ్ మోడల్ కోట్ అండి. ఇది ఫ్యాన్సీ టైప్ లో వస్తుంది. పైన షర్ట్ వస్తుంది, ఇప్పుడు కోట్ వస్తుంది, రెండు రకాలు వస్తుంది. ఇది థ్రెడ్ వర్క్ వస్తుంది మోడల్కి, దీనికి ఫ్యాన్సీ టైప్ లో వస్తుంది. ఇది షేర్వాణి మోడల్, ఇది ఒక స్టైల్ అనేది.
కిడ్స్ మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి మోడల్స్ అన్ని.
స్టైల్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి ఇవన్నీ కూడా స్టైలిష్ గా అంతా ఉంటాయి మీకు ఇవన్నీ కూడా.
ఓకే అండి,
ఇవన్నీ కూడా డిజిటల్ మోడల్ అండి. ఇవి లేటెస్ట్ ఐటమ్ ఉన్నప్పుడు కొరలు ట్రెండింగ్ మోడల్ అనేది.
ఓకే అండి. లేటెస్ట్ ఐటమ్. అవును, ఓకే అండి.
ఇదో కలర్ కలర్స్ ఇవన్నీ, ఇదో కలర్. దీంట్లో మొత్తం ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయి.
దీంట్లో కలర్స్ ఉన్నాయండి, సైజెస్ ఉన్నాయండి?
ఇంకా కలర్స్ ఇంకా చాలా రకాలు ఉంటాయి మీకు ఇందులో.
ఓకే అండి,
ఇవి షూట్ టైప్ మోడల్ అండి. ఇవి పార్టీ వేర్ షూట్లు వస్తాయి మీకు. ఇవి వెయ్యి రూపాయల నుంచి మొదలవుతాయి మీకు. త్రీ పీస్ సెట్, లోపల T shirt, pant, waist suit మొత్తం అన్ని రకాలు వస్తాయి దీనికి.
ఓకే అండి.
వెయ్యి రూపాయల నుంచి మూడు వేలు నాలుగు వేలు దాకా కూడా ఉంటాయి మీకు మోడల్స్ అన్ని. అన్ని రకాల మోడల్స్ ఉంటాయి.
సైజెస్ కిడ్స్ వేర్లో ఆల్ సైజెస్ ఉంటాయండి.
ఆరు సైజెస్ వన్ ఇయర్ బాబు కానీ పదిహేను సంవత్సరాల బాబు వరకు ఉంటాయి మీకు. మొత్తం అన్ని రకాలు వస్తాయి. ఇదొక కలరు, అదొక కలరు, ఇదొక కలరు,
మోడల్ అండి. మోడల్ ఒక కలర్ చూపిస్తున్నారు మీరు,
మూడొక కలర్ చూపిస్తాను. డిజైన్స్ ఒక్కొక్క డిజైన్లో ఒక కలర్ ఒక కలర్ చూపిస్తాను.
చూపిస్తున్నారు. వీటిలో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి.
వీటిలో కలర్స్ డిజైన్స్ ఉంటాయి. ఇదిగోండి ఇదొక కలరు, ఇంకోటి ఇదొక మోడల్. మొత్తం ఫైవ్ కలర్స్ ఫైవ్ మోడల్స్ ఉంటాయి.
మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.